ఊరు మారిందా? ఏమ్మా ఊరు మారలే? ఊరు మారిందా? మారితే ఇలా చెప్పండి, లేకపోతే ఇలా చెప్పండి. ఊరు మారిందా? ఊరు మారిందా? ఇవాళ పండక్కి చుట్టాలు వచ్చారా? రాలేదా చుట్టాలు? పండక్కి చుట్టాలు వచ్చారా? ఎక్కడికి తీసుకెళ్ళాము మా పండక్కి చుట్టాలని? ఎక్కడ తీసుకెళ్ళాం? కంబాల చెరువు తీసుకెళ్లారా? తీసుకెళ్లారా కంబాల చెరువు? హ్యాపీ స్ట్రీట్కి తీసుకెళ్లారా? ఈట్ స్ట్రీట్ తీసుకెళ్లారా? తీసుకెళ్లేదా? డబ్బులు ఏం లేవు, ఫ్రీయే. కంబాల చెరువు అంటే డబ్బులు. ఇవాళ రేపు సాయంత్రం గ్లో గార్డెన్ ఓపెన్ అవుతుంది. మీ గురించి చేస్తా ఉన్నాం గ్లో గార్డెన్. ఎక్కడో తెలుసమ్మా గ్లో గార్డెన్? లాలా చెరువు దగ్గర నుంచి క్వారీకి వెళ్తుంటే గ్లో గార్డెన్. మరి ఇవాళ ఇవన్నీ కూడా రాజమండ్రికి ఉన్నాయి. గతంలో తెలుగుదేశం టైంలో ఐదు సంవత్సరాల క్రితం పండక్కి చుట్టాలు వస్తే ఎక్కడ తీసుకెళ్లేవారు? ఎక్కడికి తీసుకెళ్లేవారు? ఏమ్మా ఎక్కడ తీసుకెళ్లేవారు? గోదావరి గట్టుగా. ఇంకేమన్నా ఉందా? కవ్వూరు కూడా, కవ్వూరు కూడా గోదావరి గట్టు ఉంది, రాజమండ్రికి కాదు. ఇదేనా మైక్? ఇవాళ రాజమండ్రి ముఖ చిత్రం మారుస్తా ఉన్నాం, రాజమండ్రి రూపురేఖలు మారుస్తా ఉన్నాం. ఇదే రోడ్లో హైవే మీదకి వెళ్తే ఏ సెంటర్ వస్తుందమ్మా? ఏ సెంటర్? మోరంపూడి సెంటర్ వస్తుంది. మరి ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వచ్చి కొడతానే ఉన్నారు. ఏంటి? మిమ్మల్ని నన్ను కాదు, కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. అసలు ఒక్క స్తంభం అయినా లేసిందా? గతంలో ఒక్కటైనా లేసిందా? అది ఎవరి వల్ల అయింది? నేను చెప్పా, ఒకటే మాట చెప్పా, మోరంపూడి ఫ్లైఓవర్ కనుక నేను కట్టకపోతే నా ఆస్తి అమ్మైనా ఆ ఫ్లైఓవర్ కడతానని చెప్పాను నేను. ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ వచ్చే నెలకల్లా దానిపై నుంచి లారీలు, బస్సులు అన్ని కూడా పంపించే కార్యక్రమం చేస్తాం.
ఇదే మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర వందల మంది చనిపోయారమ్మా, వందల మంది చనిపోయారు. అందులో ఎంతో మంది మన పిల్లలు లాంటి వాళ్ళే యాక్సిడెంట్లలో చనిపోయారు. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ముప్పై సంవత్సరాల ప్రజల కళ, మన పిల్లలు లాంటి వాళ్ళే మరి అక్కడ యాక్సిడెంట్లలో కోల్పోవడం జరిగింది. దాని బాధ్యత ఎవరు? ఈ ఎమ్మెల్యేలది కాదా? ఈ ఎంపీలది కాదా? ఈ మంత్రులది కాదా? నేను అడుగుతా ఉన్నా. మీకు తెలుసా, మోరంపూడి ఫ్లైఓవర్లో వందల మంది చనిపోయారు. మరి ఇన్ని సంవత్సరాలు ఈ ఎమ్మెల్యేలకి ఓట్లు ఎందుకు వేశారు అని అడుగుతా ఉన్నా. ఇన్ని సంవత్సరాలు ఈ తెలుగుదేశం పార్టీ మేయర్లు అయ్యారు, మూడు సార్లు మేయర్లు అయ్యారు, ఓట్లు ఎందుకు వేశారు? అసలు మోరంపూడి ఫ్లైఓవర్ అవసరం ఉందా లేదా? ఉందమ్మా? మరి ఇంతమంది చనిపోయారే, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని ఇవాళ మన దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తా ఉన్నారు? ఎందుకు వస్తా ఉన్నారు? గతంలో మురళీమోహన్ గారు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుత మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఏం చేశారని అడుగుతున్నా. మనుషులు మంచోళ్లే కావచ్చు, నేను కాదని అన్నట్ల, మురళీమోహన్ గారు మంచోడే, కానీ ఎంపీ కిందన మీరు ఓట్లేస్తే ఎంపీ అయ్యాడు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు ఓట్లేస్తే వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు. ఆ పదవికి న్యాయం చేశారా అని అడుగుతా ఉన్నా. చేశారా? చేస్తే ఇలా చెప్పండి, లేకపోతే ఇలా చెప్పండి. చేశారా? మరి ఓట్లు ఎందుకు వేయాలమ్మా? ఎందుకు వేయాలి? నేను పదవికి ఎంతైనా న్యాయం చేశానా? ఎంతైనా చేశానా? ఇవాళ రాజమండ్రి మనకి పక్క ఊర్ల నుంచి వస్తా ఉంటే రాజమండ్రిని పొగుడుతా ఉన్నారు. అరే రాజమండ్రి మారింది, చాలా బాగుంది, రాజమండ్రి మారింది బాగుంది అని చెప్తా ఉన్నారు. ఆదివారం రోజున హ్యాపీ స్ట్రీట్ దగ్గరికి వెళ్తే జేఎన్ రోడ్లో పదివేల మంది ఉంటా ఉన్నారు, పదివేల మంది వస్తా ఉన్నారు. ఎందుకు వస్తున్నారు? నేను ఇవాళ ఇలా మీటింగ్లో పదివేల మందిని కూర్చోబెట్టగలుగుతానా? కూర్చోబెడితే ఐదు నిమిషాలు లేదా అరగంట, గంట సేపు. అక్కడ నాలుగేసి గంటలు అక్కడ ఉంటా ఉన్నారు. అంటే అది బాగుందనే కదా అక్కడికి వెళ్తా ఉన్నారు. ఇవాళ ఆదివారం అయితే అద్భుతంగా ఉంటుంది రాజమండ్రి, ఒక తిరణాల్లాగా ఉంటా ఉంది. హ్యాపీ స్ట్రీట్కి వెళ్ళండి, కంబాల చెరువు దగ్గరికి వెళ్ళండి, ఇక్కడే ఆనం కళాకేంద్రం బయట సినిమా వేస్తా ఉన్నాం. ఇవన్నీ గతంలో ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. గతంలో ఎమ్మెల్యేలు మేయర్లు ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా.
కానీ నాకు ఒకటి అర్థం కావట్లా, అయినా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి ఎమ్మెల్యేలుగా గెలిపిస్తా ఉన్నారు. దేనికి, ఎందుకు? ఒకటి అడుగుతున్నా. ఇవాళ నేను ఈ వేదిక నుంచి మిమ్మల్ని అందరినీ కూడా, నా అక్క చెల్లెమ్మల్ని ఒక్కటే అడుగుతా ఉన్నా. ఇవాళ వేదిక నుంచి అడుగుతా ఉన్నా, నాకు ఓటేయమని నేను అడగట్లా. ఇవాళ రాజమండ్రి అభివృద్ధి చెందితే అభివృద్ధికి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరి ప్రార్థిస్తా ఉన్నా. అభివృద్ధి చెందితేనే ఓటేయండి, అభివృద్ధి చెందకపోతే వద్దు. ఈ ధైర్యం ఈ ధైర్యం ఇంత దమ్ముగా తెలుగుదేశం వాళ్ళు మాట్లాడగలరా? ఇవాళ తెలుగుదేశం ఎమ్మెల్యే గారి కుటుంబం ఉంది, పదహారు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే చేశారు, ఒక మేయర్ చేశారు, ఒక ఎమ్మెల్సీ చేశారు. ఈ మూడు కలిపి పదహారు సంవత్సరాలు. పదహారు సంవత్సరాలు పదవుల్లో ఉండి వాళ్ళు ఇలా ధైర్యంగా ఒక్కటైనా చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. నేను పలానా ఇది చేశాను నా రాజమండ్రి కానీ ఇలా కాలర్ ఎగరేసి చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. చెప్పలేరు. మరి వాళ్ళు చెప్పలేని వాళ్ళకి మళ్ళీ ఆ కుటుంబం నుంచి మళ్ళీ ఇంకొకటి తయారయ్యాడు. ఇంకొకటి తయారయ్యి నాకు ఓటేయండి, ఆదిరెడ్డి అంటే అభయం అంట. ఏంటో అభయం? వడ్డీ వ్యాపారాలు చేయడానికి అభయమా? చిట్లు వ్యాపారం చేసుకోవడానికి అభయమా? దేనికి అభయం అని అడుగుతా ఉన్నా. ఏం చేశారని అభయం అని అడుగుతా ఉన్నా. పదహారు సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వండి అని అడుగుతా ఉన్నాడు. ఏం చేయడానికి అని అడుగుతున్నా. మీ కుటుంబం నుంచి పదహారు సంవత్సరాలు చేశారే, ఏం చేశారు ఊరికి అని అడుగుతా ఉన్నా. సూటిగా ప్రశ్నిస్తున్నా. అమ్మా, ఇవాళ ఇది మీ భవిష్యత్తు, నా భవిష్యత్తు కన్నా ఇది మీ భవిష్యత్తు, మన ఊరు భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు. నేను ఇవాళ పొద్దున్న లెగిస్తే నాది ఒకటే ఉద్యోగం, రాజమండ్రి తిరుగుతానే ఉంటా. గుడ్ మార్నింగ్ రాజమండ్రితో ప్రారంభిస్తా. ప్రారంభిస్తానా? ఫేస్బుక్లో చూస్తారా చూడరా? గుడ్ మార్నింగ్ రాజమండ్రితో స్టార్ట్ చేస్తా. గుడ్ మార్నింగ్ రాజమండ్రితో స్టార్ట్ చేసి రచ్చబండ పెడతానా? రచ్చబండకి వచ్చారా ఎవరైనా? నేను పెట్టిన రచ్చబండకి రచ్చబండ పెడతాం. అక్కడికక్కడే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేస్తాం. ఇవాళ నేను పుట్టిన ఊరు, నేను పెరిగిన ఊరు, నా ఊరిని పది మంది పక్క ఊరు వాళ్ళు వచ్చి పొగుడుతూ ఉంటే నాకు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు కదా. మన ఊరిని పక్క ఊరు వాళ్ళు వచ్చి రాజమండ్రి బాగుంది అని అంటే మీకు ఆనందం అనిపిస్తుందా అనిపించదా? అనిపిస్తుందా?
చేతులు ఎత్తలేని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, అనిపిస్తుంది కదా. మరి రాజమండ్రి ఇంత మారుతా ఉంది. నేను కేవలం రెండు సంవత్సరాల్లో ఈ కార్యక్రమాలు చేశాను. ఎందుకంటే గతంలో రెండున్నర సంవత్సరాలు కరోనాతో పోయింది, రెండు సంవత్సరాల్లో ఇన్ని కార్యక్రమాలు చేశాం. మీరు ఒక ఐదు సంవత్సరాలు మళ్ళీ అవకాశం ఇస్తే రాజమండ్రి రూపురేఖలు మార్చడమే కాదు, రాజమండ్రి నగరము ప్రపంచ పటంలో ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని ఈ వేదిక నుంచి మీకు అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. అదే కాకుండా రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో దేవుడి దయతో మీ అందరి ఆశీర్వాదంతో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేయబోయే మొట్టమొదటి కార్యక్రమం ఏంటంటే రాజమండ్రిలో ప్రతి ఇంటింటికి కూడా ఇరవై నాలుగు గంటల పాటు మంచినీళ్లు కుళాయి సరఫరా చేస్తానని ఇవాళ మాట ఇస్తా ఉన్నా. అంటే అంటే అర్ధరాత్రి పన్నెండింటికి మీ ఇంట్లో మంచినీళ్ళు కుళాయి ఉంటే అది ఓపెన్ చేస్తే మంచినీళ్ళు వస్తాయి. ఆ కార్యక్రమం ఆ బాధ్యత తీసుకుంటా. ఆరింటికి కుళాయి పెట్టుకునే టైం, దాని గురించి ఎదురు చూడక్కర్లా. ఇవాళ ఆ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇది కష్టసాధ్యమే అయినా కూడా చేస్తాం. ఇది ఒక మూడు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్. ఇది ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి కూడా మంచినీళ్ళు కుళాయి సరఫరా చేస్తాం. ఇది కాకుండా ఇదే ప్రాంతంలో అక్కడ మనకి రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్డు. అమ్మా సిమెంట్ రోడ్డు బాగుందా లేదా? సిమెంట్ రోడ్డు బాగుందా? అట్లా రాజమండ్రిలో అన్ని రోడ్లు కూడా నూటికి తొంభై శాతం పైనే రాజమండ్రిలో అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు వేయబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో రాజమండ్రిని మీరు చూస్తారు. ఇప్పుడు నేను చేసిన అభివృద్ధి నచ్చిందా నచ్చలేదా? ఒప్పుకుంటారా మనం అభివృద్ధి చేశామని? మరి మీ ఓటు అభివృద్ధికేనా కాదా? అభివృద్ధికి ఓటు వెయ్యాలి అని అంటే ఆ అభివృద్ధి గుర్తేంటమ్మా? గుర్తేంటి? ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? ఎలా తిరుగుతుంది? గిరా గిరా తిరుగుతుందా? ఏమ్మా ఫ్యాన్ ఎలా తిరుగుతుంది?
మరి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మీ అందరికీ కూడా నేను మాట ఇస్తా ఉన్నా, అన్ని రకాలుగా కూడా రాజమండ్రి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే రాజమండ్రి అనే తరహాగా రాజమండ్రిని మారుస్తాం, పూర్తి స్థాయిగా మారుస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, మరి ఇక్కడికి వచ్చిన మహిళలకు కానీ యువకులకు కానీ ఒక్కటే చెప్తా ఉన్నాం, ఒకే ఒక అంశం చెప్తా ఉన్నాం. ఇవాళ రాజమండ్రిలో యువతరం ఉన్నారు. యువకులకు అందరికీ కూడా ఉద్యోగ ఉపాధి కల్పించే బాధ్యత పూర్తి స్థాయిగా నేను తీసుకుంటానని ఇవాళ నేను మాట ఇస్తా ఉన్నా. ఇది ఒకటే కాదు, రాబోయే రోజుల్లో రాజమండ్రికి ఒక క్రికెట్ స్టేడియం తీసుకుని వస్తాం, రాజమండ్రికి ఒక ఇండోర్ స్టేడియం తీసుకుని వస్తా. ఇవన్నీ కూడా మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపిస్తా. గోదావరి గట్టు పైన కూడా ట్యాంక్ బండ్ తరహాలో మొత్తం అంతా కూడా గోదావరి గట్టు రూపురేఖలు మారుస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, మరి ఇవాళ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డులకి సంబంధించి ముప్పై వార్డుకు కూడా సంబంధించి ఇవాళ యువకులు కానీ మహిళలకు కానీ పేరు పేరున నమస్కరించుకుంటూ ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్ congress పార్టీలోకి మరి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ఇవాళ వేదిక పైన ఆసీనులైన మన పెళ్లి సీను అన్నకి, అదేవిధంగా కడియాల సీను అన్నకి, వాసంశెట్టి గంగాధర్ గారికి, మన మార్గాని చంటి గారికి, అదేవిధంగా బిల్డర్ చిన్నాకి, పీతా రామకృష్ణకి, కాటం రజనీకాంత్ రజనీకాంత్ గారికి, మార్గాని చంటి గారికి, అందరికీ కూడా మన నిజాం మొన్ననే minority corporation finance corporation member కింద కూడా వచ్చాడు నిజాం, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజున అనుసూరి శ్యామ్ అదేవిధంగా శివ వీళ్ళిద్దరినీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ congress పార్టీలోకి మరి ఇద్దరిని కూడా ఆహ్వానిస్తూ, వీళ్ళ మిత్ర బృందాన్ని అందరినీ కూడా వేదిక మీదకి వచ్చి కండువాలు చేసుకుని మీరు అందరూ కూడా ఒక్కొక్కడు వంద మందికి సమాధానం చెప్పే విధంగా అందరూ కూడా కష్టపడి పనిచేయాలని మరి కోరుకుంటూ, మరి మిమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్ congress పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇరవై తొమ్మిది ముప్పై వార్డుల్లో Ysrcp లో భారీ చేరికలకు కారణమైనటువంటి ఇవాళ కంకణం కట్టుకున్నటువంటి అనుసూరి శివగారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ చాలా అవసరం, యువత ఈ రాజమండ్రికి చాలా అవసరం.
ఇవాళ రాజమండ్రి నగరం చూస్తే ఒక ముక్కలో చెప్తాను. నాకు ఒక రెండు రోజుల క్రిందట నాకు అమలాపురం నుంచి మా చుట్టాలే వచ్చారు. వచ్చిన తర్వాత నా ఇల్లు కనుక్కోవడానికి, సారీ, మా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఇంటి అడ్రస్ కనుక్కోవడానికి చాలా కష్టపడ్డారు. అసలు ఇది రాజమండ్రి అయినా మేము పుష్కరాలకు వచ్చాం, మళ్ళీ ఇంతకాలానికి మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఇవాళ రోడ్లు కానీ ఇవి కానీ చూస్తుంటే ఒకసారి బా నన్ను బావగారు అంటారు, బావగారు వస్తారు వచ్చేస్తాం, మీరు దగ్గరుండి ఇవన్నీ రాజమండ్రిలో చాలా చాలా కట్టడాలు కనిపిస్తున్నాయి, చాలా కొత్తదనంగా ఉంది, మీరు ఒకసారి మళ్ళీ మాకు చూపించాలని అంటే నిజంగా అంత జరిగిందా అని అంటే లేదండి బావగారు చాలా బాగా జరిగిందని ఒక్క ముక్కలో చెప్తున్నాను అది. ఇంకా మిగతా విషయాలకు వస్తే రాజమండ్రిలో ఏ సమస్య ఉన్నా, ఈనాటి మంచినీటి సమస్య ఉన్నా, మురుగునీటి సమస్య ఉన్నా, అనేక సమస్యలు ఇవాళ దశాబ్దాలుగా పేరుకుపోయి ఉన్నాయి. నేను రెండు వేల ఏడు రెండు రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు కార్పొరేటర్గా పనిచేశాను. తర్వాత రెండు వేల పద్నాలుగు congress పార్టీ కంటెస్ట్ అభ్యర్థిగా పనిచేశాను. నాకు ఆనాటి నుంచి ఈనాటి వరకు దరిదాపు రాజమండ్రి పార్లమెంటు సభ్యులుగా పనిచేసినటువంటి ఎవరు కూడా ఈ రాజమండ్రిని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇవాళ మార్గాని భరతరామ్ గారు వచ్చిన తర్వాత మరి ప్రతి అంశాన్ని పట్టుకుని ప్రతిదీ కూలంకషంగా చర్చించుకుని డెప్త్లోకి వెళ్ళి లోతుగా పరిశీలించి ఇది సాధ్యమా కాదా, అవుతాదా అవదా అనేది అంచనా వేసుకుని ఇమీడియట్లీ చేసినటువంటి సందర్భాలు అనేకమైన ఉన్నాయి. ఇవాళ మోరంపూడి జంక్షన్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ అది నిజంగా జరుగుద్దా, ఈయన ఏంటి ఇలా చెప్పేస్తున్నారని చెప్పేసి అనుకుంటుంటే నిజంగానే వాళ్ళకి ఇవాళ మనం చూస్తే చాలా మటుకు అయిపోయినటువంటి సందర్భం కనిపించింది. బహుశా నెల రోజుల లోపులోనే అది ప్రారంభోత్సవం జరిగిన ఆశ్చర్యపోకలేదు ఈ ఈ కోర్టు రాకుండా ఉంటే. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ యూత్కి మనం సపోర్ట్ చేయాలి, మనం ఖచ్చితంగా ఆయన వెనుకుండాలి. జగన్ గారి నాయకత్వంలో ఇవాళ రాజమండ్రి సిటీని మరి భరతరామ్ గారిని శాసనసభ్యులుగా చేసి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకున్నటువంటి పరిధిలో ఆయన ఇంకా అంచెలంచెలుగా ఎదగాలనేటువంటి ఆకాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమానికి మీ అందరూ కలిసి పనిచేసినటువంటి మీ మీ మిత్ర మిత్ర బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. మీ అందరికీ మేము, మా అందరికీ మీరు కూడా తోడుగా ఉండి అందరం ఒక తాటి మీద నడుద్దామని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
పేరంటే మరి ఎమ్మెల్యే అయితే ఇంక ఎలా ఉంటుంది అన్నది ఒకసారి ఆలోచించండి మనం అందరూ కూడా. మరి ఈ రోజు మనకి ఎలక్షన్ వస్తున్నాయి. మరి అన్న భరతన్నని మనం కంపల్సరిగా వందకు వంద శాతం కూడా మనం నగ్గించుకొని సుమారుగా యాభై వేల మెజారిటీ తోటి అన్ని నగ్గి మరి ఇదే స్థానంలోని అన్ని మంత్రులు కూడా అవుతారు. కంపల్సరిగా చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ కూడా చూడక్కర్లేదు. ఎందుకంటే అన్నయ్యకు పట్టుంది, ఏదైనా మాట ఇచ్చారంటే ఆ మాట మీద నిలబడే ఏకైక వ్యక్తి భరతన్న. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మనకి పాదయాత్రలో మాట ఇచ్చాడో ఆ మాట ఏదైతే నిలబెట్టుకున్నాడో మనకు నవరత్నాలని, అలాగే అన్న ఏ మాట ఇచ్చినా సరే ఆ మాట నిలబడే వ్యక్తి. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే సై అంటే సై అన్నట్టుగానే మన భర్తన్న డీల్గా ఉంటారు. ఒకటి ఆలోచించండి అమ్మా, గతంలో ఉన్న పొజిషన్ ఇప్పుడున్న పొజిషన్ చూస్తున్నారు. మరి గతంలో రాజమండ్రి అంటే ఎలా ఉండేది? ఒక పల్లెటూరు వాతావరణం ఉండేది. ఈ రోజు రాజమండ్రి వారు మరి బ్రహ్మాండంగా అన్ని వచ్చిన తర్వాత కలకల్లాడుతూ పార్కులు కానీ గిరుగులు కానీ డ్రైనేజ్, ఇదే సిమెంట్ రోడ్డు అన్న వేయించారు. మన సిమెంట్ రోడ్డు అంతా అన్న వేయించారు అంటే చెప్తున్నానమ్మా, మరి చుట్టుపక్కల అన్న ఏరియాలు కూడా అన్ని దగ్గర నుంచి చేయించారు. మరి ఈ రోజు మన బల్బులు కానీ వేయించిన, లైట్లు కానీ కరెంట్ స్తంభాలు వేయించిన మరి అన్న వేయించున్నారు. అన్నయ్యకి మరి ఎమ్మెల్యే కింద మనం సిద్ధమా?